ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న హోటల్ ఆటలు ఇక సాగవని మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ హెచ్చరించారు. ఈ రోజు హోటళ్లలో తనిఖీ నిర్వహించి శాంపిల్గా యాభై రెండు వేల ఫైన్ విధించారు మున్సిపల్ శాఖ నిర్వాహకులు. హోటళ్ల తీరుపై నిజం న్యూస్లో వచ్చిన వార్తా కథనానికి స్పందించారు మున్సిపల్ శాఖ అధికారులు. బుధవారం రోజున peddapalli జిల్లా కేంద్రంలోని పలు హోటళ్లపై ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. హోటళ్ల నిర్వహణ నిర్వాహకంపై ఆగ్రహం వ్యక్తం చేశారు మున్సిపల్ శాఖ అధికారులు. ఇప్పటికీ పలు హోటల్, రెస్టారెంట్ నిర్వాహకులు రోజుల తరబడి చికెన్, మటన్లను దాచిపెట్టి ఫ్రిడ్జ్లలో ఉంచి స్థానిక ప్రజలకు వండి పెడుతున్నారని గుర్తించారు. పలు రెస్టారెంట్లలో రోజుల తరబడి ఫ్రిడ్జ్లలో దాచిపెట్టిన చికెన్, మటన్, ఫిష్లను మున్సిపల్ బండిలో వేసి డంపింగ్ యార్డుకు పంపించి వేశారు. నియమ నిబంధనలు పాటించని హోటళ్లపై ఫైన్లు విధించి మరోమారు నిబంధనలు పాటించకపోతే సీజ్ చేస్తామంటూ హెచ్చరించారు. peddapalliలో రెస్టారెంట్లు మరియు హోటల్లో భోజన వసతులపై పూర్తి నిఘా ఉంటుందని, ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడితే సహించమంటూ మున్సిపల్ కమిషనర్ హెచ్చరించారు.
Okay sir.
Peddapalli పట్టణ ప్రజలకు నమస్కారం. గడిచిన కొన్ని రోజుల నుంచి మన peddapalli పట్టణంలో ఉన్నటువంటి టిఫిన్ సెంటర్స్, హోటల్స్, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్ నిర్వాహకులు శుచి శుభ్రత పాటించకపోవడం వల్ల చాలా వరకు ఈ పురుగులు కానీ ఇవి రావడం జరుగుతుందని చెప్పి ప్రజల నుంచి కంప్లైంట్స్ బాగా రావడం జరిగింది. మేము కూడా లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ప్రతి బార్ అండ్ రెస్టారెంట్లో కానీ హోటల్స్లో రైడ్ చేసి వాళ్ళకి ఫైన్స్ ఇవ్వడం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆల్రెడీ రెండు మూడు రెస్టారెంట్స్కి ఇవాళ విజిట్ చేసి ఫైన్స్ ఇవ్వడం చేయడం జరిగింది. మా మున్సిపల్ నుంచి మీకు ఫైన్స్ వేయడము మాకు ముఖ్య ఉద్దేశం కాదు. దయచేసి మేము పట్టణంలో ఉన్న ప్రజలకు కానీ, అదేవిధంగా హోటల్, బార్ అండ్ రెస్టారెంట్, అదేవిధంగా టిఫిన్ సెంటర్ నిర్వాహకులకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే, మీరు మీ దగ్గరికి వచ్చే కస్టమర్లకు శుచి శుభ్రతతోని నాణ్యమైన ఆహార పదార్థాలు అందించాల్సిన అవసరం ఉంది. మీరు మీ చుట్టుపక్కల వాతావరణంలో వండేటప్పుడు కానీ, అదే వడ్డించే కాడ కానీ ఎలాంటి మురుగు కానీ ఎలాంటి పురుగులు లేకుండా, అదేవిధంగా దోమలు వాలకుండా, ఎందుకంటే వచ్చింది వర్షాకాలం ఆల్రెడీ, ఈ మనకు వ్యాధుల వ్యాప్తి, సీజనల్ వ్యాధుల వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి హోటల్ నిర్వాహకులు కానీ, బార్ అండ్ రెస్టారెంట్ కానీ, అదేవిధంగా టిఫిన్ సెంటర్లు కూడా శుచి శుభ్రత నాణ్యత పాటించాలని, ఒకవేళ పాటించినట్లయితే అన్నట్లయితే మున్సిపల్ నుంచి వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. రాబోయే కాలంలో ఎవరైతే నాణ్యత పాటించారో వాటిని సీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి పట్టణ హోటల్, అదేవిధంగా బార్ అండ్ రెస్టారెంట్, అదేవిధంగా టిఫిన్ సెంటర్ నిర్వాహకులు గమనించాలని కోరుతున్నాం. Thank you.